గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన సుపరిపాలనని మన దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అద్భుతమైన పాలన అందిస్తున్నాం. గతంలో హౌసింగ్ బోర్డులో అన్ని సమస్యలే ఉన్నాయి. ఇక్కడ సమస్యలు అంటే అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్తో ఇక్కడ అధిక వేధింపులతో ప్రజలందరూ కూడా చాలా భయానకమైన పరిస్థితులన్నీ కూడా ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధికి ల్యాండ్ మార్క్గా హౌసింగ్ బోర్డును మార్చాం. ముఖ్యంగా చూస్తే తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు రెండు బోర్లు కూడా వేసాం. అలాగే రోడ్లు కూడా ఇప్పుడు దాన్ని చూస్తే రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలతో మన రోడ్లు ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. శరవేగంగా కూడా ఈ ఒక టూ మంత్స్లో పూర్తి చేసి మీకు అప్పగిస్తాం. అలాగే పదమూడు లక్షల రూపాయలతో డ్రైనేజీలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసాం. డ్రైనేజీలను కూడా అవి కూడా తొందరగా పూర్తవుతాయి. ఇవి కాకుండా గోదావరి జలాలు ఇంటింటికి ఇచ్చే విధంగా ఎక్కడ కూడా వాటర్ డెఫిషియన్సీ హౌసింగ్ బోర్డు పుట్టిన దగ్గర నుంచి కూడా తాగునీటి సమస్య భయంకరంగా ఉంది. ఆ భయంకరమైన తాగునీటి సమస్యకి శాశ్వత పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తున్నాం. త్వరలో ఈ యొక్క తాగునీటి సమస్య కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించడం, అలాగే రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా క్లియర్ చేయడం. ఇది మొదటి విడతలో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో ఈరోజు రోడ్లు, డ్రైనేజీలు శంకుస్థాపన చేసుకున్నాం. కానీ రాబోయే రోజుల్లో ఎక్కడ డ్రైనేజ్ లేదు, రోడ్డు లేదు, లేకపోతే తాగునీటి సమస్య ఉంది అనే విధంగా మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో అవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కరించి మీ అందరికీ అప్పగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు హౌస్ ట్యాక్స్ విషయంలో ఇంకా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, వాటిని కూడా సరిచేస్తున్నాం. పూర్తి స్థాయిలో దీన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తాం. విలీనం అయ్యింది కానీ మన పూర్తి స్థాయిలో మనకి ఇంకా చాలా సమస్యలు ఉండిపోయినాయి. హౌస్ ట్యాక్స్ విషయాలు కానివ్వండి, కొన్ని డ్రింకింగ్ వాటర్లో కానీ రకరకాల విషయాల్లో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. కొన్నాటికి ఒకే రకమైన బిల్డింగులకి, ఒకే రకమైనటువంటి స్థలాలకి ఈ యొక్క ట్యాక్సుల్లో వ్యత్యాసం ఉంటుంది. అంటే ఒకే రకమైన చిన్న బిల్డింగ్కి ఎక్కువ, పెద్ద బిల్డింగ్ తక్కువ అన్నట్టుగా ఉంది. కానీ పెద్ద బిల్డింగ్ తక్కువ అయినంత మాత్రాన నష్టం లేదు, కానీ చిన్న బి చిన్న బిల్డింగ్కి ఎక్కువ వేసేయడం వల్ల పేదలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని కూడా నా దృష్టికి వచ్చింది. ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరిస్తాం. చాలామంది ఇక్కడ చాలా సమస్యలు పరిష్కారం అయినట్టుగానే చెప్తున్నారు. కొంతమంది నేనంటే కిట్టని వాళ్ళు, లేకపోతే నా పార్టీ అంటే కిట్టని వాళ్ళు తప్పుడు ప్రచారాలు ఎక్కువ చేస్తున్నారు. దయచేసి వాటి లేట్లకి నమ్మకండి. బలరాం కృష్ణ అనేవాడు ఒక వాట్సాప్ మెసేజ్తో స్పందించి సమస్యను పరిష్కరిస్తాడు.
కొంతమంది వాళ్ళకి బుర్ర లేక ఇదే హౌసింగ్ బోర్డులో రోడ్డు శాంక్షన్ అయింది కానీ టెండర్ ఫైనలైజ్ అవ్వలేదు, వర్క్ ఆర్డర్ రాలేదు. వర్క్ ఆర్డర్ రాకముందు శంకుస్థాపనలో చేయకుండా ఉండిపోయారని చెప్పి కొంతమంది తప్పుడు ప్రచారాలు ఇక్కడ చేశారు. కానీ అగ్రిమెంట్ అయితేనే కానీ మనం చేయకూడదనే రూల్ ఉంది. గతంలో నాయకులు టెండర్ పిలవకముందే రోడ్డు ప్రపోజల్ పెట్టి శంకుస్థాపన చేసి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. అది ఎలాంటిదనంటే ఆశ చూపించడం తప్ప పనులు చేయడం చేతకాని వాళ్ళు. నేను పని చేయడానికి వచ్చాను తప్ప ఇది ముఖస్థుతి కోసం మాటలు చెప్పడానికి వచ్చిన నాయకుడిని కాదు, ప్రజలకు పని చేయడానికి వచ్చిన సేవకుడిని. నాకు రాజకీయం ముఖ్యం కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ముఖ్యం, ప్రజలకు సేవ చేయడం ముఖ్యం. నా మీద ఎంతో ప్రేమతో, గౌరవంతో, అభిమానంతో, నమ్మకంతో ఆడపడుచులు ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కూడా అత్యధిక మెజారిటీ హౌసింగ్ బోర్డు నుంచి నన్ను గెలిపించారు. ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఆ తీర్చుకునే భాగంలో ఒక ఆలోచన ఏంటంటే మీ యొక్క పిల్లలకి గత ప్రభుత్వ హయాంలో భయభ్రాంతులైన విషయం నాకు బాగా తెలుసు కాబట్టి ఆ సమస్య పునరావృతం రాకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇది హౌసింగ్ బోర్డు పుట్టిన దగ్గర నుంచి తాగునీరు, డ్రైనేజ్, రోడ్ల సమస్య ఈ హౌసింగ్ బోర్డు పుట్టిన దగ్గర నుంచి ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి రోడ్లు, డ్రైనేజీలు, తాగునీరు ఖచ్చితంగా మీకు అందిస్తాను. తప్పుడు నాయకులు మాటలు మాత్రం నమ్మొద్దని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నా మీద కూడా మా కూటమిలో కూడా దుష్ప్రచారం చేసే నాయకులు ఉంటారు. దయచేసి ఏ ఆడపడుచుకైనా సరే ఎక్కడైనా కష్టం వచ్చిందంటే అన్నా అని ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టండి. నేను కానీ నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము వచ్చి పనిచేస్తాం. కానీ తప్పుడు మనుషుల యొక్క తప్పుడు మాటలు మాత్రం మీరు ఎవరు నమ్మొద్దు. మీకు సమస్య వస్తే నా దగ్గర పెట్టండి, వాట్సాప్ మెసేజ్ చాలు. మీరు రావాలి, కూర్చోవాలి, వెయిట్ చేయాలి అనేది కాదు. కేవలం ఒక మెసేజ్ పెడితే చాలు. మీ యొక్క బాగు చేయడం కోసం సమస్యలు పరిష్కరించడం ధ్యేయంగా పనిచేస్తున్నాను. నాతో పాటు నా శ్రీమతి కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటున్నారు. సమస్య ఉందంటే ఆవిడైనా వస్తుంది, నేనైనా వస్తున్నా, ఇద్దరం వర్క్ చేస్తున్నాం ఒకేసారి, ఇద్దరు చెరువు పక్క వర్క్ చేస్తున్నాం. లంచాలకి తావులేదు, ఎక్కడ కమిషన్లకు తావులేదు, దౌర్జన్యాలకి తావులేదు. అందరికీ చేతనైతే సేవ చేస్తాను తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టం. తప్పుడు ప్రచారాలు మాత్రం ఎవరు నమ్మొద్దు. ఖచ్చితంగా మీకు ఏదైతే మాట ఇచ్చామో మాటలన్నీ కూడా నిలబెట్టుకుంటాం అని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, రోడ్ల విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో అగ్రిమెంట్లు అవ్వక, ఎందుకంటే ఫస్ట్ మొట్టమొదటిసారి మేము మెయిన్ రోడ్డు మాట ఇచ్చాం.
కోటిన్నర రూపాయలతో మెయిన్ రోడ్డు వేస్తామని చెప్పి చెప్పాం. ఈ లోపల ఇలా చిన్న చిన్న రోడ్లు ఏదో శాంక్షన్లు పట్టుకొస్తే ఆ మెయిన్ రోడ్డు వస్తేనే కానీ రోడ్లు శంకుస్థాపన చెయ్యం. అసలు లోపలికి వెళ్ళే రోడ్డు లేకుండా చివరి రోడ్డు ఉంటే ఎవరికి కావాలి అని చెప్పేసి మనం మాట్లాడడం జరిగింది. బోరు లేకుండా పైప్ లైన్ వేయడం వల్ల ఉపయోగం ఏంటి? ముందు బోరు కావాలి, తర్వాత పైప్ లైన్ వస్తే మన ఇంటికి నీళ్లు వస్తాయి. అసలు లోపలికి వచ్చే రోడ్డు లేకుండా ఎందుకనంటే కొంతమంది నాయకులు, కొంతమంది నేనంటే కిట్టని వాళ్ళు తప్పుడు ప్రచారం చేశారు. ఈసారి తప్పుడు ప్రచారం చేస్తే చెప్పు తీసుకుని మీరు కొట్టండి, మీకు సమస్య ఉంటే నాకు తెలియచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.